jaggayyapeta ను ఇండస్ట్రియల్ కారిడార్గా ప్రకటించాలి. Jaggayyapeta పట్టణంలోని ఈ రోజున పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందుతున్న jaggayyapeta ను ఇండస్ట్రియల్ కారిడార్గా ప్రకటించాలని NTR జిల్లా సిపిఐ కార్యదర్శి దోనేపూడి శంకర్ ప్రభుత్వాన్ని కోరారు. మంగళవారం కోదాడ రోడ్డులోని డిపో సెంటర్లో ఉన్న భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వామపక్ష భావజాలానికి ఎంతో పేరుగాంచిన jaggayyapetaలో NTR జిల్లా మహాసభలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. 100 వసంతాలు చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్టు పార్టీకి Jaggayyapeta ప్రాంతం ఎంతో పేరుగాంచిందని ఆయన అన్నారు. పారిశ్రామికంగా కూడా Jaggayyapeta ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందిందని అన్నారు. కార్మిక పక్షపాతిగా ఉన్న Jaggayyapeta మొట్టమొదటి శాసనసభ్యులు కామ్రేడ్ పిల్లలమర్రి వెంకటేశ్వర్లు 4 పర్యాయాలు శాసనసభ్యులుగా సేవలు అందించారని తెలిపారు. ఆగస్టు 1, 2 తేదీలలో జరగనున్న NTR జిల్లా ద్వితీయ మహాసభలలో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ముఖ్యంగా NTR జిల్లా వ్యాప్తంగా వేదాద్రి ఎత్తిపోతల పథకం పూర్తి చేసేందుకు పోలంపల్లి మున్నేరు ప్రాజెక్టును, లింగాల బ్రిడ్జిని, పాలేటిపైకే అగ్రహారం వద్ద ఉన్న బ్రిడ్జిని నూతనంగా నిర్మించాలని, ఏకొండూరు, తిరువూరు, గంపలగూడెం మండలాల్లో కిడ్నీ బాధితులకు కృష్ణా జిల్లాలో జలాలు పంపిణీ చేయాలని, బుడమేరు ప్రక్షాళన, jaggayyapetaలో రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని, ఊరికి దగ్గరలో ఉన్న చెత్త డంపింగ్ యార్డును తరలించాలని తదితర సమస్యలపై పోరాటాలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. ఆగస్టు 1, 2 తేదీలలో jaggayyapetaలో నిర్వహించే NTR జిల్లా ద్వితీయ మహాసభలలో పలు ప్రజా సమస్యలపై చర్చించి భవిష్యత్తు ఉద్యమాన్ని నిర్మించుకునేలా ఈ మహాసభ వేదిక కానున్నదని తెలిపారు. జిల్లా మహాసభలకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాలని ఆయన ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానీకానికి విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కామ్రేడ్ బుట్టి రాయప్ప, Jaggayyapeta నియోజకవర్గ కార్యదర్శి ఆంబోజి శివాజీ, సహాయ కార్యదర్శి పోతుపాక వెంకటేశ్వర్లు, మండల కార్యదర్శి మెటికల శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శి భోగ్యం నాగులు, పట్టణ సహాయ కార్యదర్శి మహమ్మద్ అసదుల్లా, కార్యవర్గ సభ్యులు రాణి, ఏవైఎఫ్ నాయకులు కరిసే మధు తదితరులు పాల్గొన్నారు.
NTR జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సమస్యలపైన ఆపరేషన్ బుడమేరు, అలాగే చింతలపూడి ఎత్తిపోతల పథకం, అలాగే కిడ్నీ బాధితుల సమస్య, కృష్ణా జిల్లాల పరిష్కారం, తిరువూరు, అనేక సమస్యలపైన NTR జిల్లాలో జరిగేటువంటి మహాసభలో రెండవ రోజు జరిగేటువంటి ప్రకటన సభలో అన్ని అంశాలపైన చర్చ జరుగుతుంది. ఆ వైపుగా భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమం బలపెట్టడానికి, బలోపేతం చేయడానికి రాబోయేటువంటి jaggayyapeta మున్సిపల్ ఎన్నికల్లో కూడా మా పోటీ ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఆ వైపుగా ఈ మహాసభ జయప్రదాన్ని ప్రజలందరూ సహకరించాలని చెప్పి పాత్రికేయ ప్రపంచం ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.